మనందరికీ ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. నేను ఇలాగే ఎందుకున్నాను? నాకు ఈ అలవాటు ఎక్కడి నుండి వచ్చింది? నా స్వభావము ఎందుకు కొంచెం అసహనంగా ఉంది? లేదా ఎందుకు నా పిల్లలు, నా కుటుంబము ఇలా ప్రవర్తిస్తున్నారు? ఇలాంటి ఆలోచనలు మనలో చాలాసార్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సంస్కారాలు అనే మాట కిందికే వస్తాయి. ఇవే మన జీవితాన్ని నడిపించే బేసిక్ ప్రోగ్రామింగ్ లాంటిది. మనకి ఉన్న ప్రతి గుణము, అది కోపమైనా, శాంతి అయినా, ప్రేమ, అసహనం ఏదైనా కూడా, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి మరి మనలోకి? ఆలోచించారా ఎప్పుడైనా? జాగ్రత్తగా వినండి. మన సంస్కారాలు నాలుగు రకాలుగా తయారవుతాయి. మన సంస్కారాలు నాలుగు రకాలుగా తయారవుతాయి. ఒకటి, పూర్వజన్మల నుండి వచ్చే సంస్కారాలు, అంటే మన గత జన్మల నుంచి మనం తీసుకునే సంస్కారాలు. రెండవది మన కుటుంబం నుండి వచ్చే సంస్కారాలు. మూడవది పరిసరాల వల్ల, అంటే ఎక్కడైతే మనం పెరుగుతున్నామో మన చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ వల్ల ఏర్పడే సంస్కారాలు. నాలుగవ సంస్కారాలు ఎటువంటివి? మనం సొంతంగా మన స్వతహాగా తయారు చేసుకున్న సంస్కారాలు. ఇలా మనలోకి మన సంస్కారాలు అనేవి నాలుగు రకాలుగా వస్తాయి లేదా తయారవుతాయి. అయితే ఈ నాలుగింటిలో నాలుగవది చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఈ సంస్కారాలు మనకి మనమే సృష్టించుకుంటాం కాబట్టి మనం మన ఆలోచనలతో, మాటలతో, ప్రవర్తనలతో ఇవి తయారవుతాయి. అంటే ఇవి పూర్తిగా మన చేతిలోనే ఉంటాయి, తయారవడమైనా లేదా మార్చుకోవడమైనా కూడా. చాలామంది అంటారు, నాకు చాలా కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది, అది మా కుటుంబం డిఎన్ఏలోనే ఉంది కాబట్టి నేను ఎంత ట్రై చేసినా ఇది మారదు, నేను మార్చుకోలేను అని అంటూ ఉంటారు. అసలు డిఎన్ఏలో లోపం ఉంది అని అనుకోవడం అంటే నేను మారనక్కర్లేదు అని మానసికంగా నమ్మడమే. అయితే ఇది ఏమాత్రం కూడా నిజం కాదు. మనకున్న సంకల్ప శక్తి, మన ఆత్మశక్తి డిఎన్ఏ కంటే ఎక్కువ శక్తివంతమైనది. ప్రతి ఆత్మకి ఒక ఒరిజినల్ సంస్కారాల ఫోల్డర్ ఉంటుంది. అందులో ఏడు గొప్ప సంస్కారాలు ఉన్నాయి. అవేంటో తెలుసా మీకు? పవిత్రత, శాంతి, ప్రేమ, ఆనందం, శక్తి, జ్ఞానం, సంతోషం. ఈ ఏడు సంస్కారాలు మన అసలైన స్వభావాలు, మన అసలైన రంగులు. ఇవన్నీ పూర్తిగా మనలోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం చేయాల్సిన పనేంటి? ఈ సంస్కారాలను తిరిగి మళ్ళీ మనం యాక్టివేట్ చేయాలి, ఎమర్జ్ చేయాలి. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం, మన మాటలు, మన ఆలోచనలు ఇవి చాలా శక్తివంతమైనవి. ఒకవేళ మీరు ఎవరి గురించైనా ఇతడు ఎప్పుడు కోపంగానే ఉంటాడు అని అంటూ ఉంటే మీరు అతని కోపాన్ని మరింతగా బలపరుస్తున్నారు. ఎందుకంటే మీరు ఆ ప్రతికూల సంస్కారాన్ని ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఇంకా కన్ఫర్మ్ ఇంకా అని ధృవీకరిస్తున్నారు. ఇలా కాకుండా మీరు ఎంతో శాంతిగా ఉన్నారు అని మాట్లాడండి. ఇది మీరు ఎదుటి వాళ్ళకి ఇచ్చే ఒక ఆశీర్వాదం లాంటిది. ఇది కంపల్సరీ నిజంగా ప్రభావాన్ని చూపిస్తుంది. మన ఆలోచనలలో, మాటలలో ఇతరుల సంస్కారాలను కూడా మార్చేంత శక్తి ఉంటుంది. ఇతరుల సంస్కారాలను ఎలా మార్చాలి మరి? మీ కుటుంబంలో ఎవరైనా ఒక గుణాన్ని మార్చాలనుకుంటున్నారనుకోండి, ఎవరిదైనా ఒక గుణము మీకు నచ్చలేదు అంటే అది నెగిటివ్గా ఉంది, సో దాన్ని మీరు మార్చాలనుకుంటున్నారు అనుకోండి, దానికి ఒకే ఒక మార్గము, ఆ గుణం గురించి ఎప్పుడు కూడా మీరు నెగిటివ్గా మాట్లాడకండి, ఆలోచించకండి కూడా. ఉదాహరణకి ఆమె బాగా ఏడుస్తుంటుంది అనుకోండి, ఊరికే ఆమె బాగా ఏడుస్తుంది, ఎప్పుడు చూసినా ఆమె బాగా ఏడుస్తుంది అనే బదులు ఆమె చాలా బలంగా ఉంటుంది, ఏ విషయంలోనైనా త్వరగా సర్దుకుంటుంది అని సంకల్పం చేయండి. బయటకి కూడా అదే మాట్లాడండి. ఈ శక్తివంతమైన ఆలోచనలు, మాటలు, సానుకూల భావాలు అటు ఆమె ఆత్మవైపుకు వెళ్ళి ఆమె సంస్కారాన్ని మెల్లగా మార్చడం మొదలెడతాయి. మన సంస్కారాలను నిజంగా మార్చాలంటే ఒక బలమైన గుర్తింపు అవసరం. ఇవన్నీ కూడా తొందరగా సిద్ధించాలంటే ముఖ్యమైన మనం చేయాల్సిన ఆలోచన ఏంటి? నేను భగవంతుడి సంతానాన్ని అనే గుర్తింపు ఉండాలి మనకి. భగవంతుడిలో ఉన్న ఏడు పవిత్ర గుణాలు మనలో కూడా ఉన్నాయని తెలుసుకోవటం వల్లే మనకి మార్పు అనేది సులభంగా జరుగుతుంది. మన బలము, మన ప్రేమ, మన శాంతి అన్నీ కూడా ఆయనతో కనెక్ట్ అయినప్పుడు అవి మనలోకి వస్తూ ఉంటాయి. అయితే ఇవన్నీ ఒక్క రోజులో మారవు, కానీ మనం రోజు అదే శక్తివంతమైన వాక్య ఆలోచనలని, మాటలని పునరావృతం చేస్తుంటే, అంత మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటే మన ఆలోచనలే మన సంస్కారాన్ని మెల్లగా మారుస్తాయి, అవతల వారి సంస్కారాలను కూడా మారుస్తాయి. అయితే ఇమాజిన్ చేయండి వాళ్ళు ఇలా ఉన్నారు అని. అయితే నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను, నాలోనికి శాంతి ప్రవహిస్తుంది భగవంతుడి నుండి, నేను ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా చూస్తాను. ఇలా మీలో ఏ శక్తి అయితే లోపం ఉంటుందో దానికి సంబంధించిన సంకల్పాలు చేయండి. అలాగే ఇలా రోజు మనసులో మాట్లాడుకుంటే అదే నిజమవుతుంది. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటి? మనం మన సంస్కారాన్ని మార్చచ్చు. మీకు మీలో ఏదైనా నచ్చని సంస్కారం ఉంటే దానికి ఆపోజిట్ సంస్కార సంకల్పాన్ని చేయండి. నా కుటుంబంలో అందరూ అందరూ ఇలాగే ఉన్నారు, నా డిఎన్ఏనే అలాగుంది, ఎప్పుడు కూడా ఇలాంటి సంకల్పం చేయకండి. డిఎన్ఏ మారకపోయినా మన సంకల్ప శక్తి, మాటల శక్తి, భావాల శక్తి అంటే మానసిక ప్రోగ్రామింగ్ అనేది ఖచ్చితంగా మారుతుంది. మనం అనుకుంటే ఏదైనా కూడా మనము ఖచ్చితంగా చేయగలము. మీకు మారాలనిపిస్తే మారలేని దారుణం అంటూ ఏదీ లేదు ఈ ప్రపంచంలో. పాజిటివ్గా ఆలోచించండి, ఆశీర్వాదాల మాటలు మాట్లాడండి. మీరు కూడా మీ కుటుంబం కూడా ఆ శక్తివంతమైన మార్పుని తప్పక చూస్తారు. మీలో మరియు మీ కుటుంబంలో వచ్చే శక్తివంతమైన మార్పుని మీరు తప్పకుండా చూడగలుగుతారు. మన ఆత్మ స్వభావము పవిత్రత, శాంతి, ప్రేమ. దీనిని గుర్తుంచుకుంటే మన జీవితం కూడా అదే మార్గంలో పయనిస్తుంది. ఓం శాంతి.